ఈరోజు మన కర్నూలు ఎస్పీ శ్రీ కృష్ణకాంత్ సార్ గారు మరియు additional SP admin Shri Nagaraj sir గారు, అలాగే మన కర్నూలు ఎన్ఫోర్స్మెంట్ సూపరింటెండెంట్ రవికుమార్ సారు వీళ్ళ దిశానిర్దేశం మేరకు మేము అక్రమ మద్యం పైన నిఘా ఉంచడం జరిగింది. ఆ విధంగా మేము ఇన్ఫర్మేషన్ సేకరించుకొని నందవరం మండలం కైరవాడి గ్రామ సమీపంలో ఒక లేడీ అక్రమంగా మద్యాన్ని తరలిస్తూ ఉంటే పట్టుకోవడం జరిగింది. ఆమె ఎమ్మిగనూరు ఇందిరానగర్కు చెందినటువంటి మమత అని ఆమె పేరును కనుగొనడం జరిగింది. ఆమెని అరెస్ట్ చేసి రిమాండ్కి పంపడం జరిగింది. ఆమె నుంచి మొత్తము 384 టెట్రా ప్యాకెట్లు ఒరిజినల్ చాయిస్ డీలక్స్ విస్కీ మద్యం ప్యాకెట్లను స్వాధీనం చేసుకోవడం జరిగింది. వాటి విలువ సుమారు 25,000 రూపాయలు ఉంది. ఇటువంటి అక్రమ మద్యము అనేటటువంటిది తరలిస్తున్నట్టు మాకు సమాచారం రావడం జరిగింది. ఆ సమాచారాన్ని తెలిపిన వాళ్ళకి మేము పత్రికా ముఖంగా మరియు మీడియా ముఖంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఇదే విధంగా ప్రజలు ఇంకా సహకరించి మాకు వాళ్ళ యొక్క వివరాలను తెలియజేసినట్లయితే వాళ్ళ వివరాలను ఎవరైతే ఇన్ఫర్మేషన్ ఇచ్చారో వాళ్ళని గోప్యంగా ఉంచి తగిన చర్యలు, కఠిన చర్యలు తీసుకుంటామని మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను. నా పేరు భార్గవరెడ్డి, సెబ్ సిఐ, ఎమ్మిగనూరు.